ఖబర్దార్ మతోన్మాదులారా, ఖబర్దార్ మతోన్మాదులారా.
అరెస్ట్ చేయాలి.
వెంటనే
అరెస్ట్ చేయాలి. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
ఖబర్దార్ మతోన్మాదులారా, అరెస్ట్ చేయాలి దుండగులను వెంటనే, అరెస్ట్ చేయాలి దుండగులను వెంటనే, మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని దుండగులను వెంటనే. వెంటనే ఎస్ఎస్సిబిసి మైనార్టీల ఐక్యత. ఖబర్దార్ మహాత్మాదులారా. ఎస్ఎస్సిబిసి మైనార్టీల ఐక్యత, ఎస్ఎస్సిబిసి మైనార్టీల ఐక్యత, బహుజనుల ఐక్యత. జై బీసీ.
లోని కరీంనగర్ జిల్లా రామచంద్రాపురం మండలం తెల్లాపూర్లో మహర్షి జ్యోతిరావు పూలే విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా కొంతమంది దుండగులు విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించడం, మరి నీచాతి నీచంగా కాలితో తన్నడం అంటే ఇవాళ ఈ దేశంలో మరి జ్యోతిరావు పూలే బడుగు బలహీన వర్గాల దేవుడిగా పూజింపబడుతున్నాడు. మరి బీసీలో కూడా ఇట్లాంటి సంఘటనలు చూసినప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల్లో కూడా ఐక్యత రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇవాళ ఆ రోజుల్లోనే అస్పృశ్యతకు గురవుతున్నటువంటి బడుగు బలహీన వర్గాలను చేరదీసి వీరందరూ అందరితో సమానంగా జీవించాలని విద్యాబుద్ధులు చెప్పేందుకు ముందుకు కంకణం కట్టుకున్నటువంటి గొప్ప మహనీయులు ఆ రోజే అన్ని వర్గాల్లో చైతన్యం నింపి ఇవాళ రాజకీయంగా బీసీలు రిజర్వేషన్ శాతాన్ని పొందుతున్నారంటే ఆ రోజు మహనీయుడు జ్యోతిరావు పూలే చేసినటువంటి త్యాగం, ఆ రోజు పోరాటమే అని ఈ రోజు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి విగ్రహం పైన, అట్లాంటి మహనీయుల విగ్రహం పైన నీచాతి నీచంగా కాలు ఎత్తడానికి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళని కఠినంగా పబ్లిక్ లో ఉరి తీయాలని చెప్పి మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి తరఫున, మరి బీసీ అన్ని వర్గాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటివి జరిగితే బీసీలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు అన్ని కలిసి కూడా ఖచ్చితంగా భారీ ఎత్తున మూల్యం చెల్లించుకునేదానికి కేంద్ర ప్రభుత్వం కూడా తయారుగా ఉండాలని చెప్పి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. చిన్న చిన్న సంఘటనలకే ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పక్షాలు విర్రవీగుతూ ప్రచారాలు చేసుకుంటూ బ్రతికేటటువంటి వాళ్ళు ఇవాళ ఒక మహాత్ముని విగ్రహాన్ని కాలితో తన్నితే ఎందుకు నోరు విప్పి మాట్లాడలేదు? మీ నోర్లు మూగబోయాయా? మీ రాజకీయం దేనికోసం చేస్తున్నారు? ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలుగా మేము కోరుతా ఉన్నాం. ఇదే విధానాన్ని కొనసాగిస్తే ఐక్య ఉద్యమాల ద్వారా మీ రాజకీయ భవిష్యత్తు కూడా లేకుండా చేసేదానికి సిద్ధమవుతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థి సంఘాలు, అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో గత 3 రోజుల కిందట తెలంగాణ రామచంద్రాపురం మండలం తెల్లాపురం గ్రామంలో జరిగినటువంటి జ్యోతిబా పూలే విగ్రహంపై దాడిని ఖండిస్తూ మేమంతా ఇక్కడ నిరసన తెలియపరుస్తున్నాము. తెల్లాపూర్ గ్రామంలో శివాజీ మహారాజ్ విగ్రహం ఏర్పాటుకు జ్యోతిరావు పూలే విగ్రహం గారు ఏర్పాటు అడ్డమైందని చెప్పేసి విగ్రహంపై దాడి చేయడమే కాకుండా విగ్రహాన్ని కాలుతో తన్నటువంటి ఈ మనువాదుల చర్యను మేము ఖండిస్తూ, సమాజంలో బడుగు బలహీన వర్గాలు అందరూ బాగుండాలి, వాళ్ళకు హక్కులు వాళ్ళ హక్కుల కోసము, రాజ్యాధికారం కోసము పోరాడినటువంటి గొప్ప వ్యక్తులు, సంఘ సంస్కర్తలు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వారు. ఇలాంటి మహానాయకులపై విగ్రహాలపై దాడి జరగడము హేయమైన చర్య. మనం ఎక్కడున్నామో, మనం ఏం చేస్తున్నామో, మనము మతి స్థిమితంలో ఉన్నామా లేదనేది తెలుసుకోవాలి మనోవాదులు. శివాజీ మహారాజ్ గారి జయంతి కార్యక్రమాలు కానీ వర్ధంతి కార్యక్రమాలు కానీ మొట్టమొదట గుర్తించి ఆయన కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి జ్యోతిరావు పూలే గారని తెలుసుకోవాలి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు. ఇటువంటి దాడి చేసినటువంటి వ్యక్తులపై తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడము బాధాకరము. మీరు కానీ చర్యలు తీసుకొని వారిని అరెస్ట్ చేయకపోతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలు, అన్ని కులాల సంఘాల ఆధ్వర్యంలో చలో తెల్లాపూర్ కార్యక్రమం చేసి పోరాటం విస్తృతం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు.